Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించినటువంటి B Pharmacy, Pharm D, biotechnology, biomedical engineering, pharmaceutical సైన్సెస్కి సంబంధించినటువంటి సో ఎట్టకేలకి చూస్తే మనకి టైం అయితే వచ్చేసింది అనమాట. మనం ఎప్పుడెప్పుడు అనేది చూసినటువంటి వెబ్ ఆప్షన్స్ యొక్క టైం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వెబ్ ఆప్షన్స్ వచ్చేసి ఫ్రమ్ 14th of October నుంచి 17th of October వరకు అయితే ఇవ్వచ్చు అనమాట. అంటే ఈరోజు 14th కాబట్టి first day web options. So ప్రతి ఒక్కరు చెప్తున్నాను, కొన్ని అయితే ఇన్స్ట్రక్షన్స్ నేనైతే వీడియోలో చెప్తాను. లైక్ కొన్ని అబ్రివేషన్స్ ఉంటాయన్నమాట. కోర్సెస్ గురించి కాదు, కోర్సెస్ గురించి మనం లాస్ట్ అయినా మాట్లాడుకున్నాం. సో మనకి కాలేజెస్ గురించి అయితే ఉంటుందన్నమాట. ఆ యొక్క అబ్రివేషన్స్ అయితే చూద్దాం. అండ్ అంతకంటే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి, ఓకేనా? సో ఏమైనా డౌట్ ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. సో డెఫినెట్గా అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay, let's begin our video.
Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది. And 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి friends.
Friends, web options portal అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఇదే సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది, కానీ బ్లూ కలర్లో ఉంటుంది, ఓకేనా? సో ఇక్కడ మీ యొక్క AP EAPCET hall ticket and మీ యొక్క నేమ్ అండ్ ఇక్కడ డిస్ట్రిక్ట్ ఆల్ అనేది చూపిస్తుంది. సో యూనివర్సిటీ టైప్ ఆల్ అనేది చూపిస్తుంది. ఇక్కడ డిస్ట్రిక్ట్ ఆల్ అనే దానిపై క్లిక్ చేస్తే నెక్స్ట్ సో మీకు మన ఆంధ్రాలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ యొక్క కోడ్స్ అన్నీ కనిపిస్తాయి. Srikakulam, Vizianagaram, Visakhapatnam, east Godavari, west Godavari. So ఈ విధంగా అయితే అన్నీ చూపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కసారి మీరు దానిపై క్లిక్ చేస్తే సేమ్ యాజ్ it ఈస్గా అదేవిధంగా యూనివర్సిటీ టైప్ అని చెప్పేసింది కదా, ఇటువైపు ఆల్ అని చెప్పేసి దానిపై కూడా క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. PVT, PVT UNIV, UNIV SF, UNIV SS అని చెప్పేసి ఈ విధంగా మనకైతే కొన్ని షార్ట్ ఫామ్స్ అయితే చూపిస్తూ ఉంటుంది. Okay, that's okay. ఇప్పుడు ఎందుకన్నా ఇవి అంటే ఇవి మనం యూనివర్సిటీ టైప్ సెలెక్ట్ చేసుకుంటేనే మనకి సంబంధించినటువంటి కాలేజెస్ అయితే ఆ యొక్క పీవీటీ అంటే ప్రైవేట్, ఆ యొక్క ప్రైవేట్కి సంబంధించినటువంటి యూనివర్సిటీ కాలేజెస్ అయితే ఏవైతున్నాయో అవన్నీ ఇటువైపు చూపించడం జరుగుతుంది, ఈ వైపు, ఓకేనా? సో ఈ వైపు నుంచి మనం ఈ వైపు మన ప్రియారిటీ లిస్ట్ ఏదైతే ఉంటుందో సో దీన్ని వచ్చేసి ఈ యొక్క బాక్స్ ఉందా, ఈ యొక్క బాక్స్ని మన యొక్క ప్రియారిటీ లిస్ట్ అంటే మనం ఆప్షన్స్ పెట్టుకున్నటువంటి లిస్ట్. ఇక్కడ ఇది సెలెక్ట్ చేసాం అనుకోండి ప్లేస్ ఆప్షన్, ఇక్కడ వచ్చి యాడ్ అయిపోద్ది. ఈ యొక్క బాక్స్ అనేది మనకు సంబంధించింది అనమాట.
సో అలా రావాలి అంటే మనం ఫస్ట్ ఈ విధంగా ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే అన్నిటికి సంబంధించినటువంటిది వస్తుంది. లేదు పర్టికులర్గా కావాలి అనుకుంటే సో పర్టికులర్ కాలేజ్ అయితే వస్తాయన్నమాట ఈ విధంగా ఈ యొక్క వాటికి సంబంధించినటువంటి. సో అవి ఇప్పుడు చూద్దాం మనం. సో ఇక్కడ కలర్ కోడింగ్తో కూడా మనకైతే ఉంటుందన్నమాట. సో ఏంటి యాక్చువల్గా అంటే సో పీవీటీ అంటే ఏంటి అంటే సో ప్రైవేట్ కాలేజెస్ అనమాట. సో అదేవిధంగా ఇక్కడ పీవీటీ యుఎన్ఐవి అంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ లైక్ మనకి విజ్ఞాన్ కావచ్చు, సో గీతం కావచ్చు, సో అపోలో యూనివర్సిటీ కావచ్చు. సో ఇవన్నీ అయితే ఉన్నాయి కదా, ఇవి ప్రైవేట్ యూనివర్సిటీస్ అనమాట. ఓకేనా. సో అవి ప్రైవేట్ యూనివర్సిటీస్, దానిపై క్లిక్ చేస్తే మనకి ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి ఇటువైపు ఆప్షన్స్ లిస్ట్లో. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా మనం చూస్తే యుఎన్ఐఎస్ఎఫ్ అంటే యూనివర్సిటీస్ సెల్ఫ్ ఫైనాన్స్డ్, గవర్నమెంట్ యూనివర్సిటీసే కానీ సెల్ఫ్ ఫైనాన్స్డ్ ద్వారా నడుస్తాయి. అంటే మీ యొక్క లైక్ కొంచెం అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు అనమాట. ఓకేనా. సో దాన్ని సెల్ఫ్ ఫైనాన్స్డ్ కింద అంటారు. సో నార్మల్ యుఎన్ఐవి ఉంది అంటే యూనివర్సిటీస్, ఇవి గవర్నమెంట్ యూనివర్సిటీస్ అనమాట. సో గవర్నమెంట్ యూనివర్సిటీస్ ఇవి ఎయిడెడ్. సో మనకి సో ఇవి ఫ్రీ ఉంటాయి అనమాట. లైక్ మీకు స్కాలర్షిప్ అవన్నీ వస్తాయి కదా, సో అలానే ఇవి ఫ్రీ ఉంటాయి. ఎస్ఎఫ్ అంటే మాత్రం గవర్నమెంటే కాకపోతే సెల్ఫ్ ఫైనాన్స్డ్ అనమాట. సో వీటికి కూడా స్కాలర్షిప్ అయితే తీసుకుంటుంది. ఓకేనా. ఆ యొక్క స్కాలర్షిప్ అమౌంట్ ఇక్కడైతే కట్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఎస్ఎస్ అంటే సోషల్ సర్వీసెస్ అనమాట. లైక్ చూస్తే మనకి సో కొన్ని కాలేజెస్ వచ్చేసి ఫండ్స్ ద్వారా నడుస్తాయి చూడండి, అలా సోషల్ సర్వీసెస్ కాలేజెస్ అయితే ఉంటాయన్నమాట. దానిపై క్లిక్ చేస్తే మీకు దానికి సంబంధించిన కాలేజెస్ అయితే వస్తాయి. సో చాలామంది ఈ యొక్క అబ్రివేషన్ తెలియక చాలా చాలా సతమతం అయితే అవుతారు. సో ఏంటి అంటే ఇప్పుడు చూడండి, private universities, government universities with self financed, government universities, social services అనమాట ఈ యొక్క అబ్రివేషన్స్ వీటికి. సో మీరు అకార్డింగ్ ఇవి కావాలి అనుకుంటే, ఏది కావాలి అనుకుంటే దానికి సంబంధించినటువంటి కాలేజ్ అయితే మనకి ఇక్కడ కింద చూపించడం జరుగుతుంది ఈ యొక్క లిస్ట్లో. ఓకేనా, ఈ యొక్క లిస్ట్లో చూపించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఆ యొక్క అబ్రివేషన్స్ అయితే ఆ విధంగా ఉన్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి లిస్ట్ ఆఫ్ కోర్సెస్కి ఒక్కసారి అయితే మీరు చూడండి. సో ఎందుకంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వెబ్ ఆప్షన్స్ అయితే ఇంకొంచెం సేపట్లో ఓపెన్ అవుతుంది కాబట్టి సో అందుకు చెప్తున్నాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో బ్రాంచ్ కోడ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. AEB అంటే agriculture engineering, so BTB biotechnology, FDB food technology, FEB food engineering, PDB doctor pharmacy అంటే ఫార్మ్ డి అంటాము అది, PEB pharmaceutical engineering, PHB అంటే బీ ఫార్మసీ. మనకి ఎక్కువగా చాలా మంది అడిగేది ఏంటంటే B pharmacy and doctor of pharmacy, దీని దగ్గర కన్ఫ్యూజ్ అవుతుంది. PDB అంటే డాక్టర్ ఆఫ్ ఫార్మసీ, PHB అంటే బీ ఫార్మసీ. ఇక్కడ PH ఉంది అంటే pharmacy and B, okay B ఉంది, సో ఫార్మసీ బి అని చెప్పేసి అనుకోవచ్చు. PDB అంటే సో ఇక్కడ డి ఉంది అంటే ఎలాగో బీ ఫార్మసీ అయితే కాదు అని చెప్పేసి అనుకొని D pharmacy, pharm D. So ఈ విధంగా అయితే మీరు పెట్టేసుకోవాలన్నమాట, ఓకేనా. సో డెఫినెట్గా మీరైతే సో లైక్ వెబ్ ఆప్షన్ చట్టంలో కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి అలా ఎవరు అవ్వద్దు. సో డెఫినెట్గా, ఓకేనా. సో I hope మీరైతే అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. సో మీకు మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. వెబ్ ఆప్షన్స్ అయితే ఓపెన్ అయినాయి. హరీబరీగా ఇచ్చేసి ఫ్రీజ్ ఆప్షన్ అయితే కొట్టకండి. ప్రతి ఒక్కరు సేవ్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రీజ్ అనేది ఎవరు చేయకూడదు, ఓకేనా.